Hi అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to iview properties. ఇది వచ్చేసి తొంభై గజాల ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది ఇంటి ముందర రోడ్ అండి. ఇది థర్టీ ఫీట్ రోడ్. ఇది ఇది నారపల్లి నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి ఇండిపెండెంట్ హౌస్. ఇది ముందర కనిపించేది కార్ పార్కింగ్ ఏరియా. ఆ గోడ పక్కన ఇది మొత్తం టోటల్గా ఇది హౌస్ అండి. పక్కన ఒక కంప్లీట్ ఖాళీగా ఉంది. ఈ చుట్టుపక్కల ఇంటి ముందు రోడ్ ఇది. ఇది ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇది అసలు లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది పార్కింగ్ ఏరియా ఇచ్చారండి. ఇల్లు మాత్రం బాగుందండి. ఇది డైమెన్షన్ వచ్చేసి పద్దెనిమిది ఉంటుందండి. రోడ్డు ఫేస్ పద్దెనిమిది ఉంటుంది, లోతు నలభై ఐదు ఉంటుంది. ఈ చిడి ఉంది కదండి, మెట్లు, మెట్ల కింద ఒకటి బాత్రూమ్ ఇచ్చిండు, వాష్ ఏరియా బాత్రూమ్ ఇచ్చిండు, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి కొంచెం అట్లా ఇచ్చిండండి. ఇది గల్లీ అండి. లోపల వెళ్తే ఈశాన్యము, ఇది వెస్ట్ ఫేస్ అవుతుంది. లోపల ఈశాన్యము, లోపల బోరింగ్ ఉంటుంది, చూద్దాం. ఇక్కడ సంప్ వచ్చిందండి, బోరింగ్ కూడా ఇక్కడ వచ్చింది. ఇక్కడ లోపల వాష్ ఏరియా ఇచ్చారు. ఈ నార్త్ డోరు, ఈస్ట్ డోరు రెండు రెండు ఉన్నాయండి డోర్స్. దీనికి ఎక్స్ట్రా డోర్స్ ఇచ్చారు ఇక్కడ. ఈ టూ ఫీట్ గల్లీ ఉంటుంది. ఈ డోర్ వచ్చేసి టేక్ డోర్ ఇచ్చారండి, టేక్ అది. లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు కింద, పైన డబుల్ బెడ్రూమ్ కట్టుకోవచ్చు. Eighteen five eighteen by into forty five కదా, కాబట్టి కింద పార్కింగ్ ఏరియా వదిలేసుకొని అంతా వదిలేసుకోవాలి కాబట్టి సింగిల్ బెడ్ వచ్చిందండి. ఇది హాల్ అండి. ఇది ఇదంతా హాల్, ఫాల్ సీలింగ్ ఇచ్చారు మొత్తము.
అండ్ ఫాల్ సీలింగ్ కానీ ఇదంతా బాగుందండి. ఇల్లు కొత్త ఇల్లు, ఒక చిన్న ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుందండి. చిన్న ఫ్యామిలీకి. ఇక్కడ దేవుని రూమ్ ఇచ్చారండి లెఫ్ట్ సైడ్లో. వాస్తు ప్రకారం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు. ఈ కిచెన్, ఇది ఓపెన్ కిచెన్కి ఇచ్చారండి. పైన షెల్ఫ్లు ఇచ్చారు. వుడ్ వర్క్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. పైన చూడండి, పైన ఫ్లవర్ ఇచ్చారు ఒకటి. వుడ్ వర్క్ చేసుకున్నాను చేసుకుంటే మాత్రము కిచెన్లో, హాల్లో, బెడ్రూమ్లో చాలా బాగా నీట్గా కనిపిస్తుంది అండి. చిన్న ఫ్యామిలీకి బాగుంటుంది. ఇది ప్రైస్ ఫార్టీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంటుంది. టోటల్ ఇది వంద గజాల ప్లా ప్లాట్. ఇది తొంభై గజాలు ఇల్లు కట్టేది. ఇది ఒకసారి చూద్దాం బయట చూద్దాం. ఇది వచ్చేసి నార్త్ డోర్ ఓపెన్ చేసినాం మనము, గల్లీ టూ ఫీట్ గల్లీ. ఇది ఈస్ట్ డోర్, బయటకు వెళ్ళి కూడా వెళ్ళడానికి ప్లేస్. సో బెడ్రూమ్లోకి వెళ్ళి చూద్దాం. అలాగే విండోస్ కానీ చాలా బాగుందండి క్వాలిటీ, డోర్స్ కానీ బాగున్నాయి. ఇది హాలు, బెడ్రూమ్. బెడ్రూమ్ చాలా పెద్దగా వచ్చిందండి, చాలా పెద్దగా ఉంది సైజు. ఇది ఫాల్ సీలింగ్, ఫాల్ సీలింగ్ కూడా బాగుంది. ఎదురు కనిపించేది వాష్రూమ్ డోరు. లెఫ్ట్ సైడ్లో షెల్ఫ్లు ఇచ్చారు, కిటికీ విండో ఇచ్చారు. ఆ పక్కన అల్మారి పెట్టుకోవడానికి పాయింట్ అనమాట. వుడ్ వర్క్ చేసుకుంటే బాగుంటుంది. ఇది బిల్డర్ ప్రాపర్టీ కాదండి, ఓనర్ ప్రాపర్టీ. ఇది ఓనర్ దగ్గర నుండి కట్టు కట్టించాడండి. అతను ఉండడానికి కట్టు కట్టుకున్నాడు. కాకపోతే కొంచెం ఇబ్బందుల వల్ల అమ్మాల్సి వస్తుంది. అసలు పైకి వెళ్ళి చూద్దామండి. ఈ ప్రాపర్టీ డైమెన్షన్ వచ్చేసి eighteen into forty five west face అండి, తొంభై గజాలు, వన్ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్. ఇది జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది, ఎల్ఆర్ఎస్ ఫుల్ పెయిడ్ చేసి ఉంది. ఆపోజిట్ థర్టీ ఫీట్ రోడ్ ఉంది. ఇంటి ముందర కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. వరంగల్ హైవే నుంచి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. నారపల్లి బస్ స్టాప్ నుంచి జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ హండ్రెడ్ మీటర్స్లో ఉంటుందండి, అంతే. తొంభై నలభై తొమ్మిది లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్.
ఇది అవుటర్ రింగ్ రోడ్కి టూ త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి. ఈ పక్కన కూడా అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి. డెవలప్మెంట్ ఏరియా ఇదంతా చాలా బాగుంటుంది ఏరియా. ఇంటి ముందర పెద్ద రోడ్ ఉంటుంది చూడండి. పక్కన అన్ని ఇండివిజువల్ హౌసెస్ కానీ అంత బాగుంటుందండి. డైరెక్ట్ వచ్చి ఉండొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. పైన కూడా కట్టుకోవచ్చు డబుల్ బెడ్రూమ్ ప్లాట్ ఇదండి. ఇలాంటి తక్కువ ప్రైస్ వీడియోస్ తీసుకురావడానికి కొద్దిగా మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలాంటి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంకరేజ్మెంట్ ఉంటుందండి. మేము తీసుకొస్తాం కూడా, తక్కువ తక్కువ రేట్లో తీసుకొస్తాము. ఎక్కువ పెద్ద ఎక్కువ బడ్జెట్లో తీసుకురాము, తక్కువ బడ్జెట్లో వీడియోస్ పెడతామండి మేము. అదే అండి, thank you అండి.